నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ప్రముఖ self love coach Niharika Polishetty గారు ఉన్నారు. హాయ్ నిహారిక గారు.
హాయ్ అండి.
లాస్ట్ టైం మనం ఫస్ట్ వీడియో చేసినప్పుడు చాలా బాగుంది రెస్పాన్స్.
Thank you.
Niharika గారు self love, self love, self love. మనుషులకి సెల్ఫ్ లవ్ ఉండాలి అని చెప్పి తెలుసు, కానీ ఎవ్వరు సెల్ఫ్ లవ్ అనేది ఫాలో అవ్వరు. ఎంతసేపటికి పక్కన వాళ్ళని లవ్ చేయడం, ఆ లవ్ ఫెయిల్ అవ్వడం, ఇన్స్టాలో పెద్ద పెద్ద కొటేషన్స్ పెట్టడం, ఏడుస్తూ వీడియోస్ పెట్టడం, ఇలాంటివి బయట మనం చూస్తూ ఉంటాం కదా. సో ఇక్కడ ఒక స్టోరీ చెప్తాను, మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతాను. నాకు బాగా తెలిసిన ఒక ఫ్రెండ్ సడన్గా తనకి బ్రేకప్ అయింది.
ఓకే.
ఎందుకు బ్రేకప్ అయింది అంటే ఆ అబ్బాయికి తిను ఎక్కువ Possessiveness చూపించడం నచ్చట్లేదంట. ఎందుకు ఎక్కువ Possessiveness చూపిస్తున్నావు నువ్వు అంటే, అదేంటి నా రైట్, నా పర్సన్ కదా, నా పర్సన్కి నేను ఎందుకు Possessiveness చూపించకూడదు అని తను అడిగింది నన్ను. అడిగితే నాకు అక్కడ ఏం సమాధానం చెప్పాలో తెలియట్లేదు. సో తినేదైనా మాట్లాడితే కలుద్దాము, కాఫీకి వెళ్దాము అని అడిగితే నన్ను నువ్వు డిమాండ్ చేస్తున్నావు అని చెప్పి ఆ పర్సన్ చెప్తున్నాడంట. సో తినకి ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడితే ఏం గొడవ అవుతుంది అని చెప్పేసి అర్థం కాక తినలో తినే ఏడవడం, ఫీల్ అవ్వడం, మొత్తానికి ఆ పెయిన్ నుంచి బయటకు రావడానికి ట్రై చేస్తుంది. Possessiveness అంటే ఏంటి అసలు? ఒక మనం ఇష్టపడే మనిషి మీద మనం Possessiveness చూపించకూడదా?
ఫస్ట్‌లీ Possessiveness అనేది వేరొకరి బౌండరీస్ దాటి వెళ్ళడం అవుతుందనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రిక్వెస్టింగ్‌గా అడగడం వేరే అవుతుంది. డిమాండింగ్‌గా అడగడం వేరే అవుతుంది. నువ్వు నా పర్సన్ కాబట్టి నాకు నచ్చినట్టు నువ్వు ఉండాలి అనడం వేరే అవుతుంది. సో, పొసెసివ్‌నెస్‌కి అండ్ ఫ్రీడమ్ ఇవ్వడానికి ఒక చిన్న థ్రెడ్ ఉంటుందనమాట. అది మనం గమనించుకోవాలి. ఆ బ్యాలెన్స్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎంత ప్రేమించినా he is different or she is different. మన పార్ట్నర్ అనేవాళ్ళు ఒక డిఫరెంట్ పర్సన్, ఒక డిఫరెంట్ ఇండివిడ్యుయాలిటీ. వాళ్ళకంటూ వాళ్ళ లైఫ్ ఉంటుంది. వాళ్ళకంటూ వాళ్ళ స్పేస్ కావాలని ఉంటుంది. సో, మనం అవి అర్థం చేసుకున్నప్పుడు మనకి ఆపోజిట్ పర్సన్ కూడా ఓకే. నా స్పేస్ నాకు ఇస్తున్నారు. నా బౌండరీస్ నాకున్నాయి అని, నా ఫ్రీడమ్ నాకుంది ఈ రిలేషన్‌షిప్‌లో ఒక సేఫ్టీ అండ్ ఒక స్టెబిలిటీ ఉంటుంది. బట్ ఎప్పుడైతే మనం మనకు నచ్చింది ఎదుటి వాళ్ళు చేయాలని ఒక ఆరాటం పెట్టేసి, మనం వాళ్ళు రావట్లేదు, నా లైఫ్‌లో సెక్యూరిటీ లేదు, లేకపోతే వాళ్ళు నన్ను వదిలేస్తున్నారేమో అని ఒక ఫియర్‌లోకెళ్ళిపోయి, సో, ఇక్కడ వర్క్ ఎవరు చేసుకోవాలంటే ఆ పర్సన్ చేసుకోవాలి.
ఓకే.
ఎవరైతే Possessiveness చూపిస్తున్నారో ఎందుకంత పొసెసివ్ అవుతున్నారో ఆ పర్సన్ మీద అనేది చూసుకోవాలి. ఎప్పుడైతే మనం వేరే వాళ్ళ మీద డిపెండ్ అవుతున్నామో, either it can be for love, for feeling good or for whatever the reason, వాళ్ళ నుంచి నాకు అది రావట్లేదు, సో నాకేదో దూరం అయిపోతుంది నా లైఫ్లో అనే భయంతో ఆ పొసెసివ్నెస్ వస్తుందన్నమాట.
ఓకే.
కాబట్టి ఫస్ట్ మన మీద మనం వర్క్ చేసుకొని మన స్టెబిలిటీలో మనం ఉన్నప్పుడు మనతో ఉన్న వాళ్ళు కూడా మనతో హ్యాపీగా ఉంటారు.
మన మీద మనం ఎలా వర్క్ చేసుకోవాలి?
సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు చెప్పిన ఎగ్జాంపుల్లోనే ఆ అమ్మాయికి ఎందుకు పొసెసివ్నెస్ వస్తుంది అనేది మనం డీప్ వర్క్ చేయాలన్నమాట.
మేబీ తను నిజంగానే మీరన్నట్లుగా తన ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వట్లేదేమో.
Okay, so what are the expectations? Communicate చేశారా లేదా డైరెక్ట్గా వెళ్ళి అటాక్ చేస్తున్నారా?
కమ్యూనికేట్ అంటే తను చెప్పిన రీజన్ మనకు ఒకటే కదా. లైక్ అంటే నేను ఎక్కడికైనా పిలిచినప్పుడు కలుద్దాం అన్నప్పుడు no I don't have time అంటున్నారు. సో 1-2 times okay. ప్రతిసారి అదే అంటుంటే అది నేను తీసుకోలేకపోతున్నాను. తను కలుద్దాం అన్నప్పుడు నేను వెంటనే వెళ్ళిపోతున్నాను. ఇలాంటి రీజన్స్ చెప్పినప్పుడు ఆటోమేటిక్గా అక్కడ మనం మాట్లాడడానికి ఏమీ ఉండదు కదా.
ఉండదు. సో అసలు ఆ పర్సన్ ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నాడు మరి నిజంగా if he is putting his efforts
maybe అందరూ ఖాళీగా ఉండరు కదా, మేబీ తను బిజీగా ఉండుండొచ్చు కదా.
రైట్.
మనం అది రెస్పెక్ట్ చేయాలి.
ట్రూ. సో ఫస్ట్ మనం ఆపోజిట్ పర్సన్ యొక్క రీజన్స్ కూడా తెలుసుకోవాలి. ఇమీడియట్లీ నెగటివ్ ఇంప్రెషన్లోకి వెళ్ళకుండా ఎందుకు తను అలా బిహేవ్ చేస్తున్నాడు, ఫర్ what reason అనేది కూర్చొని కమ్యూనికేట్ చేసుకోవాలి. కమ్యూనికేషన్తో చాలా థింగ్స్ ఓపెన్ అవుతాయి. మేబీ తను చెప్తుండొచ్చు, నువ్వు ఇలా నన్ను ఊరికే అడగడం, నాకు స్పేస్ ఇవ్వట్లేదు అని చెప్తూ ఉండొచ్చు, లేదా ఇంకేదైనా రీజన్. సో ఫస్ట్ మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి ఆపోజిట్ పర్సన్ని. మనకు రిలేషన్షిప్లో గ్రౌండ్ కొన్ని కోర్ వాల్యూస్ ఉంటాయండి. 10 వాల్యూస్ ఉంటాయి. Trust, respect, communication, commitment, empathy, boundaries, support, independence, forgiveness అని ఇలా 9 to 10 core values ఉంటాయి.
ఓకే.
ఎప్పుడైతే మనం ఆ కోర్ వాల్యూస్ని ఇంప్లిమెంట్ చేస్తామో మన రిలేషన్షిప్లో, ఆ రిలేషన్షిప్ చాలా బ్యూటిఫుల్గా నడుస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, ట్రస్ట్ ఉన్న చోట ఆ రిలేషన్షిప్ బ్రేక్ అవ్వదు. రెస్పెక్ట్ ఉన్న చోట మనం ఆపోజిట్ పర్సన్కి తనని తనకి వదిలేస్తాము. కమ్యూనికేట్ చేసి ఓపెన్గా ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసుకునే వాళ్ళిద్దరి మధ్యలో ఆ రిలేషన్షిప్ చాలా బాగుంటుంది. సో ఇలా ప్రతి వాల్యూ మనం రిలేషన్షిప్లో చేసుకుంటూ వెళ్తే it will be a very beautiful thing. నా రిలేషన్షిప్లో నేను ఎస్పెషల్లీ మిస్ అయింది ఏంటంటే ఎంపతి మిస్ అయ్యానండి.
ఓకే.
సో నేను ఎంతసేపటికి నా కళ్ళతోటే నా రిలేషన్షిప్ని చూశాను. ఎప్పుడైతే నేను నా మెచ్యూరిటీ గ్రో చేసుకొని ఆలోచిస్తూ అసలు ఎందుకు నేను లవ్ ఫీల్ అవ్వట్లేదు, మరి మా హస్బెండ్ ఏమో నేను చాలా ప్రేమిస్తున్నాను నిన్ను అని ఓపెన్గా చెప్పేవారు, నేనేమో లవ్ ఫీల్ అయ్యేదాన్ని కాదు. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అని నాకు నేను క్వశ్చన్ చేసుకోవడం, తర్వాత కోచెస్ దగ్గరికి వెళ్ళడం, మెంటార్స్ దగ్గరికి వెళ్ళడం, ఇలా అన్ని బుక్స్ చదవడం చేస్తుంటే నాకేమర్థమైందంటే నేను పర్టికులర్ ఇదైతేనే లవ్ అని కండిషన్ పెట్టేసుకున్నాను నా లోపల.
మా హస్బెండ్ పెరిగిన విధానంకి లవ్ అంటే తన వైఫ్‌కి నచ్చింది కొనివ్వడం, తన వైఫ్ మెటీరియలిస్టిక్‌గా హ్యాపీగా ఉందా చూడడం, తన వైఫ్ డెలివరీకి ఏ హాస్పిటల్ సెలెక్ట్ చేసుకుంటే ఆ హాస్పిటల్ తీసుకెళ్ళడం. బట్ నాకు లవ్ అంటే ఏంటంటే కూర్చొని టైమ్ స్పెండ్ చేయడం, కబుర్లు చెప్పడం, కొంచెం క్లోజ్ అవ్వడం, కొంచెం హగ్ చేసుకోవడం, ఇలాంటివన్నీ నాకు లవ్ అనమాట. బట్ మా యాహ్!
లేడీస్ ఎక్స్‌పెక్టేషన్స్ అవే ఉంటాయి కదా!
సో, ఇక్కడ మనం ఇంకొక విషయం కూడా చూసుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఏంటి అంటే ఎవ్రీ పర్సన్ is same అండి. అది మెన్ అవ్వనివ్వండి, విమెన్ అవ్వనివ్వండి. Both of them are same. మనకి బాగా సొసైటీలో ఏం చేశారంటే, ఇది ఒక జనరలైజేషన్ చేసేసారు. విమెన్ అంటే లవ్, మెన్ అంటే ఓన్లీ ఫర్ ఫినాన్స్ అని చెప్పి. But every person has masculine and feminine both ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్‌కి నేను మాస్కులిన్ నేచర్ నాలో ఏముంటుంది? ఎవరి లోపలైనా మాస్కులిన్ నేచర్ అంటే ఏముంటుంది? Logical reasoning, practical thinking, action taking, strength, power ఇవన్నీ మాస్కులిన్ నేచర్. ఫెమినిన్ నేచర్ ఏముంటుంది? Love, nurturing, bonding, emotional connections, intuition ఇవన్నీ ఫెమినిన్ కనెక్షన్స్. సో, మనకి సమ్‌హౌ మన జనరేషన్స్ వైస్‌గా ఏమైపోయిందంటే సొసైటీలో మెన్ ఫెమినిజంకి చాలా దూరం చేసేసారు. విమెన్‌కి మాస్కులిన్ నుంచి చాలా దూరం చేసేసారు. ఎప్పుడైతే ఈ బ్యాలెన్స్ వస్తుందో దాన్నే అర్ధనారీశ్వర తత్వం అని కూడా అంటారు. నా పర్సనల్ లైఫ్‌లో నేను అర్థం చేసుకుంది అదే.
వావ్!
అర్ధనారీశ్వర తత్వం అంటే మాస్కులిన్ అండ్ ఫెమినిన్ ఈ బోత్ నేచర్స్‌ని మనం బ్యాలెన్స్ చేసుకోగలగాలి.
సూపర్.
యాహ్!
బట్ నిజంగా అండి, లైక్ అంటే కొన్ని కొన్ని రిలేషన్‌షిప్స్ అనేది ఎందుకు బ్రేక్ అవుతున్నాయి అని చెప్పేసి మనం అనుకుంటాం కానీ different type of reasons celebrities దగ్గర నుంచి సామాన్య మానవుల దాకా కూడా రిలేషన్‌షిప్స్ బ్రేక్ అయినప్పుడు ఏంటంటే వాళ్ళల్లో వీళ్ళు తప్పు చేశారు, వాళ్ళ మిస్టేక్ ఉందో అని చెప్పి ఆలోచిస్తాం. కానీ ఇద్దరు మనుషుల మైండ్ సెట్స్ కారణంగా వాళ్ళు డెఫినెట్‌గా విడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే అడ్జస్ట్‌మెంట్ అయ్యి బ్రతికుండే వాళ్ళు చాలామంది. బట్ అర్థం చేసుకొని మీరన్నట్లుగా అర్ధనారీశ్వరుల్లాగా బ్రతికే వాళ్ళు ఇంకొంతమంది. బట్ నిజంగా సెకండ్ వైస్‌గా ఎలా అయితే బ్రతుకుతున్నారో వాళ్ళు డెఫినెట్‌గా లైఫ్ లాంగ్ కూడా చాలా హ్యాపీగా లీడ్ చేస్తారు.
మనందరం అలా ఉండొచ్చండి.
యాహ్! అండి.
కాకపోతే మనం ట్రై చేయట్లేదు.
Yes. Exactly. But really అండి, it is really wonderful topic. Thank you so much.
Thank you.
Yeah!
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.